హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇస్తుందన్నమాట. మరి ఖాళీ చేయమని. మరి ఎవరికి అనేది మాట్లాడుకుందాం, చెప్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేసిరు చాలా దగ్గర కదా. మరి వాళ్ళకైతే చాలా మంది ఇప్పుడున్న ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది 30,000 మంది, 30,000 డబుల్ బెడ్రూమ్ చాలా మంది ఉండలేరు దాంట్లో. మరి దానిలో కిరాయిలకి ఇచ్చుకున్నారు, లేకుంటే కొంతమంది అమ్ముకున్నారు, కొంతమంది అనర్హులకే వచ్చినాయి. వాళ్ళనైతే ఎంక్వైరీ చేసి మరి సర్వే చేసి వాళ్ళకైతే ఖాళీ చేపిస్తామని, ఖాళీ చేపించి ఇప్పుడున్న L2 నిజమైన అర్హులకు ఇస్తామని ఇంతకుముందు గవర్నమెంట్ చెప్పింది. ఆ పని అయితే మొదలు పెట్టింది అనమాట. అయితే జోగిపేట, సంగారెడ్డి జిల్లా జోగిపేట మున్సిపాలిటీకి వస్తుంది అనమాట డబుల్ బెడ్రూమ్లు. వాళ్ళకైతే మరి వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తారు అనమాట. ఇప్పుడున్న వాళ్ళకి నోటీసులు ఇచ్చారు అనమాట అక్కడ వాళ్ళు అనర్హులని, అదే ఉంటలేరు, మీరు ఖాళీ చేయాలని అనమాట. వాళ్ళైతే మరి మేము వాళ్ళు ఏమంటున్నారంటే, మేము పనికి పోయినాం, మేము పొద్దున కూలి పని చేసుకొని పొద్దున తాళం వేసి బయటికి వెళ్తాం, పనికి వెళ్తాం, కూలి పనులు చేసుకుంటాం, ఇట్లా షాపులకు వెళ్తాం, చాలా పనులు ఈ విధంగా చెప్పుకుంటున్నారు అనమాట. వాళ్ళకు మాకు లేనప్పుడు వచ్చి సర్వే చేసి నోటీసులు ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళు కలెక్టర్ ఆఫీసు లేకుంటే అక్కడ తహసీల్దార్ ఆఫీస్ ముంగట ధర్నాలు చేస్తున్నారు అనమాట. ఇప్పుడు చాలా మంది పబ్లిక్ ఆందోళన వ్యక్తం చేసి ఆందోళన చెందుతారు అనమాట, భయపడుతున్నారు. అయితే దీంట్లో ఎంతవరకు నిజం అంటే కొంతవరకు చాలా వరకు నిజం ఉంది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా డబుల్ బెడ్రూమ్లు అయితే అనర్హులకే చాలా వరకు పొందిరు అనమాట. డబ్బులు ఆల్రెడీ ఉన్న వాళ్ళే, ఎవరైతే అర్హత లేదో వాళ్ళే చాలా మంది డబుల్ బెడ్రూమ్ నిజంగానే పొందిరు, నిజంగానే కిరాయిలకు ఇచ్చుకోరు, నిజంగానే దాంట్లో ఉండలేరు. కిరాయిలకు ఇచ్చుకున్న వాళ్ళు లేకుంటే ఖాళీగా ఉంచిన వాళ్ళు కొంతమంది అమ్ముకున్నారు, కొంతమంది డబ్బులకి ఇచ్చి అమ్ముకున్న వాళ్ళు నిజంగానే ఉన్నారు. కాకపోతే ఎంక్వైరీ సర్వే అనేది కరెక్ట్ చేసిరా లేదా వీళ్ళ వల్ల అనేది, ఇప్పుడు వీళ్ళ వల్ల నిజమైన లబ్ధిదారులు, నిజమైన అర్హులు కూడా పాపం వాళ్ళకు కూడా నోటీసులు పోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వాళ్ళైతే చాలా మంది వీటిని తప్పించుకోవాలి, ఇది మేము కరెక్ట్ నిజంగానే ఉంటున్నాం అన్న వారికి కూడా ఇబ్బంది పడకుండా చూస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆఫీసర్లు అధికారులు అయితే మరి వాళ్ళైతే ఆందోళన మరి ఆఫీసుల చుట్టూ ధర్నా భయపడుతున్నారు అనమాట. మరి అట్లనే జిహెచ్ఎంసీల గురించి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. కానీ జిహెచ్ఎంసీలో మన జూబ్లీహిల్స్ బస్తీలలో కూడా అదే ఇప్పుడు ఈ మధ్య సర్వే చేస్తున్నారు అనమాట. గుడిసెలు ఉన్నాయి, గుడిసెలు ఖాళీ చేస్తానే మీకు ఖాళీ చేపించి G+3 కట్టి ఇస్తామని చెప్తున్నారు అనమాట. కొంతమంది ఒప్పుకుంటున్నారు, కొంతమంది ఒప్పుకోవట్లేరు. ఎందుకంటే ప్లేస్ ఉంటుంది, మరి మన ప్లేస్ లో వేరే వాళ్ళకి G3 కట్టేసి మరి 6, 8 పోర్షన్లు ఇస్తే వాళ్ళు లాస్ అయినట్టే కదా. ఖాళీ ప్లేస్ కి ఉన్నదానికి 5 లక్షలు ఏమని వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు. మరి ఇలాంటి అన్ని జరుగుతున్నాయి అనమాట. కాకపోతే జిహెచ్ఎంసీలో కొన్ని ప్లేస్ లో కొంతమంది ఒప్పుకోవట్లేరు, బస్తీలలో కొంతమంది కొన్ని ప్లేస్లు అయితే చూసిరు. మరి జిహెచ్ఎంసీ వాళ్ళకైతే G+3 కట్టిన తర్వాతనే వాళ్ళకైతే అవకాశం ఉంది వచ్చేది. ఇప్పుడున్న L2 వాళ్ళకి, జిహెచ్ఎంసీలో ఉన్న L2 వాళ్ళకైతే G+ కట్టిన తర్వాతనే వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతానికైతే కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు అక్కడక్కడ అనర్హత ఉన్న వాళ్ళకి. వాళ్ళు ఏమన్నా ఖాళీ అయితే మీకు ఇచ్చే కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా చెప్తూనే ఉంటాను మన ఛానల్లో డబుల్ బెడ్రూమ్స్ పైన, ఇందిరమ్మ పైన, మిగతా సంక్షేమ పథకాల పైన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కామెంట్ చేయండి కంపల్సరీ. ఏదైనా డౌట్ ఉంటే చెప్తాను. Thank you.